హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు పార్ట్ 8. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. గౌతమ్ టిఫిన్ చేసిన తిను అని కళ్యాణికి చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. గౌతమ్ చేసిన టిఫిన్ తిని ప్లేట్ కడుక్కుంటూ, పర్వాలేదు టిఫిన్ బాగానే చేశాడు, నాకు ఫుడ్ విషయంలో బాగా పనికి వస్తాడు అనుకుంటూ వచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తుంది. కొద్దిసేపు టీవీ చూస్తుండగా కాలింగ్ బెల్ మోగితే మళ్ళీ ఇప్పుడు ఎవరు అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంది కళ్యాణి. ఎదురుగా కనిపించిన ఇద్దరు ఆంటీలను చూసి వీళ్ళెవరు అయినా ఆంటీలలా ఉన్నారు, వీళ్ళకు ఇక్కడ ఏం పని, ఈ గౌతమ్ గాడికి ఏమైనా అని అనుకుంటూ ఉండగా, నువ్వు గౌతమ్ భార్యవి కదా అని అడుగుతుంది ఒక ఆవిడ. అవును వచ్చిరాని నవ్వుతూ చెప్తుంది కళ్యాణి. మొత్తానికి నా ఐడెంటిటీ మారిపోయింది అనుకుంటూ ఉంటుంది మనసులో కళ్యాణి. లక్షణంగా ఉన్నావు అంటుంది ఇంకొక ఆవిడ. Thank you aunty, లోపలికి రండి అని లోపలికి తీసుకెళ్ళింది. వీళ్ళు ఎవరై ఉంటారు అని డౌట్గా వారిని చూస్తుంటే, మేము నీ నైబర్స్, పక్క ప్లాట్లో ఉంటాము, నా పేరు దీప, తన పేరు దేవి అంటూ వాళ్ళిద్దరు పరిచయం చేసుకుంటారు. ఓహో దీపనా, మీ ఆయన పేరు కార్తీక ఆంటీ అని అడుగుతుంది. సరిగ్గా చెప్పావు, నీకెలా తెలుసు అని అడుగుతుంది దీప. జనరల్గా ఎవరైనా చెప్తారు, ఎందుకైనా మంచిది మీ ఆయన ఒక కంట కనిపెడుతూ ఉండండి ఆంటీ, అర్ధాంతరంగా ఎవరినైనా తీసుకుని వెళ్ళిపోగలరు అంటుంది కళ్యాణి. ఆ మాటకి పక్కనే ఉన్న దేవి పగలబడి నవ్వి, నువ్వు భలే సరదాగా మాట్లాడతావమ్మాయి అని నవ్వుతుంటే దీప కొంచెం ఉడుక్కుంటుంది. ఏమైనా తీసుకుంటారా అంటే డ్రింక్ కానీ ఏమైనా అని అడుగుతుంది కళ్యాణి. డ్రింక్ ఏమీ వద్దు కానీ కాఫీ చేసి పొమ్మ అని అంటుంది దీప. వచ్చిరాని నవ్వును ఒకటి నవ్వి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమి ఇవ్వకపోతే బాగోదు కదా అని డ్రింక్ తాగుతారా అని అడిగితే వీళ్ళు ఏకంగా కాఫీ పెట్టమని అడుగుతున్నారు. నాకు కాఫీ ఎలా చేయాలో కూడా తెలియదు, ఇప్పుడు నేను పెట్టిన కాఫీకి వాళ్ళకు ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి అంటూ పైకి చూస్తూ ఆలోచిస్తుంది కళ్యాణి. ఇంతలో ఒక ఐడియా తట్టి ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్లో కాఫీ వీడియో చూసి దానికి తగ్గట్టుగా క్వాంటిటీస్ చూస్తూ అలానే జాగ్రత్తగా కాఫీ కలుపుతుంది. ఇద్దరి కోసం 2 కప్పుల్లో కాఫీ పోసుకొని తెచ్చి ఇస్తుంది. దేవుడా దేవుడా, ఫస్ట్ టైం కాఫీ ప్రయోగించాను, దాని గురి సరిగ్గా వెళ్తుందో గురి తప్పి హాస్పిటల్కి వెళ్తుందో నువ్వే చూడాలి అనుకుంటుంది కళ్యాణి. కాఫీ తాగిన ఇద్దరూ ఒక్కసారిగా తలెత్తి కళ్యాణి వైపు చూస్తుంటే వీలేంటి అలా చూస్తున్నారు, అంత వరస్ట్గా ఉందా అని ఆలోచిస్తూ బయటికి ఎక్స్ప్రెషన్ కనిపించకుండా నార్మల్గా నవ్వుతుంది.
వావ్, కాఫీ చాలా బాగా పెట్టావమ్మా. ఏమో అనుకున్నాను, మా గౌతమ్ చాలా లక్కీ. పాపం రోజు ఒక్కడే అన్ని వంటలు చేసుకొని ఇంటి పనులు చూసుకుంటూ హాస్పిటల్కి వెళ్తాడు. పోనీలే, ఇప్పుడు నువ్వు తనకు తోడు ఉంటావు అంటుంది దేవి. అవునవును, ఉంటాను ఉంటాను, రోజు వాడితో క్రికెట్ మ్యాచ్ ఆడడానికి అనుకుంటూ చిన్నగా నవ్వుతుంది. ఇంతకీ మీ పెళ్ళి సడన్గా అయిపోయింది ఏంటి? కనీసం గౌతమ్ మాకు చెప్పనే లేదు అంటుంది దీప. అంటే అది ఆంటీ అని తడబడుతున్న కళ్యాణిని చూసి, ఏంటమ్మా లవ్ మ్యారేజా, అంతలా సిగ్గుపడుతున్నావు అని అడుగుతుంది దేవి. నా తడబాటు నీకు సిగ్గులా అనిపిస్తుందా అనుకుంటూ, అవునా ఆంటీ, అసలేం జరిగిందంటే మా నాన్నగారు నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తే గౌతమ్ వచ్చి మా నాన్నతో మాట్లాడి అప్పటికప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నారు అని ఒక కథను అల్లేస్తుంది. ఓహో, ఇది ఒక సినిమా స్టోరీలా ఉంది అంటూ నవ్వుతుంది దీప. ఈవిడకి ఈజీగా అర్థమైపోయినట్టుంది అనుకుంటూ, అంటే అన్నీ సడన్గా జరిగిపోయాయి ఆంటీ, తను కూడా ఎవరికీ చెప్పలేదు అంటుంది. పోనీలే, ఇంత పద్ధతిగా సాంప్రదాయంగా అనుకువగా ఉన్న నీలాంటి మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది చెప్పు, గౌతమ్ చాలా లక్కీ అని కళ్యాణి తల మీద చిన్నగా నిమిరి వెళ్ళిపోతారు ఇద్దరు. అమ్మయ్య వెళ్ళిపోయారు, వచ్చిన ఈ పావు గంటలో తల తినేశారు, వీళ్ళకు అబద్ధాలు చెప్పలేక సచ్చాను అనుకుంటూ ఇక కాఫీ కప్పులు తీసుకెళ్ళి క్లీన్ చేస్తుంది. మళ్ళీ వచ్చి టీవీ చూసుకుంటూ కూర్చుంటుంది. టీవీ చూస్తూ చూస్తూ ఎప్పుడు పడుకుందో తెలియదు కానీ అలా నిద్రలోకి జారుకుంది. లంచ్ టైం అయ్యేసరికి గౌతమ్ ఇంటికి వస్తాడు. తన స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి చూసేసరికి టీవీ వాగుతూ ఉంటే సోఫా మీద కళ్యాణి నిద్రపోతూ కనిపిస్తుంది. అసహనంగా తన వైపు చూసి రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్లోకి వెళ్తాడు. గిన్నెలన్నీ ఖాళీగా కనిపించడంతో ఇది వంట చేస్తాది అని అనుకోవడం నాదే తప్పు అనుకుంటూ ఫుడ్ ప్రిపేర్ చేయడంలో మునిగిపోతాడు. కిచెన్ నుంచి వస్తున్న సౌండ్స్కి మెలకువ వస్తుంది కళ్యాణికి. టైం 1 గంట కావడంతో ఇంతవరకు పడుకున్నానా అనుకుంటూ లేచి మొహం కడుక్కొని కిచెన్లోకి వెళ్తుంది. ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న గౌతమ్ని చూసి, అమ్మయ్య వచ్చావా, వంట ఇలా అని అనుకుంటున్నాను అంటుంది. అనుకోవడం తప్ప నువ్వు చేసేది ఏముంది, కుంభకర్ణుడిలా తినేసి పడుకోవడం తప్ప అంటాడు. నేను చేస్తే నువ్వే తినలేక చావాలి, దాని బదులు నువ్వే చేసి నాకు పెడితే నీకెంత పుణ్యమో తెలుసా, అంతేకాదు నీ ప్రాణాలను రక్షించుకున్న వాడివి అవుతావు అంటూ నవ్వుతుంది. నీకు పెట్టే బదులు గుడి ముందు అడుక్కునే వాళ్ళకి పెట్టిన పుణ్యం వస్తుందే, నీకు పెడితే తిరిగి నన్నే తంతావు అంటాడు గౌతమ్. సర్లే నీ పొగడ్తలు చాలు, కానీ తొందరగా వండి నాకు తీసుకునిరా, ఆకలి వేస్తుంది అని అక్కడి నుంచి సోఫా మీదకి వెళ్తుంది. ఏం చేసిందని దీనికి ఆకలి వేయడానికి, తేరగా తినేసి పడుకుంది. వంట కూడా నేనే చేసుకుని దానికి తిండి కూడా నేనే పెట్టి గిన్నెలు కూడా నేనే తోముకోవాలి, ఇది మాత్రం చేసేది ఏమీ ఉండదు అని తిట్టుకుంటూ వంట చేస్తూ ఉంటాడు గౌతమ్.
నాకు వినిపించాయి అంటూ హాల్ నుంచి అరుస్తుంది. వినిపిస్తే నాకేమైనా భయమా? ఏం చేసుకుంటావో చేసుకో, ఏదో ఒకరోజు వంటల్లో కారం ఉప్పు ఎక్కువ వేసి పెట్టేస్తాను, అప్పుడు తెలుస్తుంది అని అంటాడు గౌతమ్. అందుకేగా ముందు నీకు తినిపించి తర్వాత నేను తింటాను అంటుంది కళ్యాణి. వంట అయిపోవడంతో డైనింగ్ టేబుల్ మీద తీసుకొని వస్తాడు. వావ్, మంచి టేస్టీగా చేసినట్టున్నావు, వెరీ గుడ్, కీప్ ఇట్ అప్ అంటుంది నవ్వుతూ. అంత లేదు, ఈ ఒక్కరోజు నేను చేశాను, రేపటి నుంచి నీ వంట నువ్వే చేసుకో, నా వంట నేను చేసుకుంటాను అంటాడు గౌతమ్. అబ్బా, వంట చేయడానికి ఏం కష్టం, అయినా పిల్లానికి వండి పెట్టే అంత అదృష్టం ఎవరికి వస్తుంది చెప్పు అంటుంది. నాకేం అంత అదృష్టం అవసరం లేదు, వడ్డించుకొని తిను అని తన ప్లేట్లో వడ్డించుకొని తింటూ ఉంటాడు గౌతమ్. వీటికి ఒళ్ళంతా పొగరే, ఏదో ఒకరోజు నా వంట తినిపించేయాలి అనుకుంటూ తాను కూడా తింటుంది. తిట్టుకున్నది చాలు, ముందు తిను. గౌతమ్ లంచ్ చేసేశాక తన ప్లేట్స్ కడిగేసి రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటాడు. దున్నపోతుగాడు పెళ్లి చేసుకున్నాడు కదా, వండి పెడితే ఏం పోయింది, నన్నే వండుకోమంటున్నాడు అనుకుంటూ తను కూడా తినేసి ప్లేట్ క్లీన్ చేసుకుంటుంది. తినగానే రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. వీడేం టాప్ మోస్ట్ డాక్టరో ఏంటో, తెల్లవారగానే వెళ్ళాడు, మరి ఇప్పుడు వెళ్ళడా అనుకుంటూ సోఫాలో కూర్చున్నసరికి తన రూమ్ డోర్ తీసుకొని బయటికి వస్తాడు గౌతమ్. గౌతమ్ని చూసి స్టన్ అయి అలానే ఉండిపోతుంది కళ్యాణి. డార్క్ బ్లూ ప్యాంటు, తన పైన లైట్ పింక్ పైన ఫార్మల్ షర్ట్ వేసుకొని ఇన్షర్ట్ చేసుకొని చేతిలో డాక్టర్ కోట్ వేసుకొని చూస్తూ అసలు సిసలైన మోడర్న్ మన్మధుడిలా కనిపిస్తున్నాడు. ఇంతవరకు ఎప్పుడు సరిగ్గా చూడలేదు, కానీ వీడు కూడా చూడడానికి భలే ఉన్నాడు అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. చూసింది చాలు, నాకు దిష్టి పెట్టకు అంటాడు గౌతమ్. వెంటనే తేరుకొని చిచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకుని, నిన్ను చూసి అంత సరదా నాకేం లేదు, నువ్వు పోతే నేను పడుకోవాలి అంటుంది. ఇప్పటి వరకు పడుకున్నావు, మళ్ళీ పడుకుంటావా అంటాడు గౌతమ్. నా ఇష్టం, నేను పడుకుంటాను, నీకెందుకు, ప్రయాణం చేసి అలసిపోయాను కదా అంటుంది. డ్రైవింగ్ చేసింది నేను, అలసిపోతా నేను అలసిపోవాలి. అయినా నిన్న నైట్ వచ్చేసాం, చక్కగా తిని పడుకున్నావు, ఈరోజు తెల్లవారు పడుకున్నావు, ఇంకా ఎంత పడుకుంటావు అంటాడు. చెప్పాను కదా నా ఇష్టమని, నోరు మూసుకుని ఇక్కడి నుంచి పో అంటుంది. నీ నిద్రతో నన్ను చంపుతున్నా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. చక్కగా డోరు వేసుకొని బెడ్ మీద సెటిల్ అయిపోయి ఫోన్ పట్టుకుంటుంది. ఇంతలో ఆర్య దగ్గర నుంచి కాల్ రాగానే చెప్పు బావా అంటుంది. ఎలా ఉన్నావు? చాలా బాగున్నాను. బ్రదర్ ఎలా ఉన్నారు? వాడికేమీ బాగానే ఉన్నాడుగా అనుకుంటూ హా బాగున్నాడు అంటుంది. నీ తిక్క తిక్క వాగుడుతో అతని తల తీయకు, తినయ్యకు, పాపం స్లోలా ఉన్నారు, అందులోనూ డాక్టర్ అంటే ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది, ఇబ్బంది పెట్టకు అంటాడు ఆర్య. వాడి నేను ఇబ్బంది పెట్టడం ఏమిటి, తిరిగి నన్నే వాడు ఇబ్బంది పెడుతున్నాడు వంట చేయమని అనుకుంటూ లేదులే నాకు తెలుసు అంటుంది. అవునులే లవ్ మ్యారేజ్ కదా, పెళ్ళికి ముందే అన్నీ తెలుసుకునే ఉంటారు అని అంటాడు ఆర్య. మాట్లాడితే ఇదొకటి దొరుకుతుంది వీళ్ళకి అనుకుంటూ సరే మరి ఉంటాను అంటూ ఫోన్ కట్ చేస్తుంది. ఇదొకటి ఎప్పుడు ఎలా ఉంటుందో దీనికి తెలియదు అంటూ ఫోన్ కట్ చేస్తాడు ఆఫీస్ క్యాంటీన్లో ఉన్న ఆర్య. ఏంట్రా ఏమైంది అని అడుగుతాడు తన పక్కనే ఉన్న ఫ్రెండు. ఏం లేదురా నా మరదలు అంటాడు. ఓహో మరదలతోనా అంటూ నవ్వుతూ చూస్తాడు. అలా ఏం కాదు, తనకి మొన్ననే పెళ్ళయింది అంటాడు ఆర్య. అంత అందగాడివి నిన్ను పెట్టుకొని ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుందిరా అని అడుగుతాడు తన ఫ్రెండు. నా మీద తనకి ఆ ఒపీనియన్ లేదు, ఇంకొకరిని లవ్ చేస్తుంది, అలాంటప్పుడు నన్ను ఎలా చేసుకుంటుంది చెప్పు అంటాడు ఆర్య. అవునా, మరి నీకు తన మీద ఎలాంటి ఫీలింగ్ ఉంది అని అడుగుతాడు తన ఫ్రెండు. ఫీలింగ్ అంటే నేను ఎప్పుడూ తనని ఆ దృష్టితో చూడలేదు, కానీ మొదటిసారి మా ఇద్దరికి పెళ్ళి అన్నప్పుడు ఎందుకో తన మీద ఆ రకమైన ఫీలింగ్ కలిగింది. దానిలాంటి గెయ్యాలి నా లైఫ్లోకి వచ్చిందంటే చాలా సరదాగా ఉంటుంది అనిపించింది, అంతేకాని మరి డెప్త్గా ఫీలింగ్స్ ఏమీ లేవు నాకు అంటాడు ఆర్య. అవునా, తను ఎవరిని లవ్ చేసింది అని అడుగుతాడు తన ఫ్రెండు. బెంగళూరులో top most doctor Gautam Varma. Gautam గారా అంటూ షాక్గా చూస్తాడు అతను. ఏంట్రా ఏమైంది, నీకు అతని గురించి తెలుసా అంటాడు ఆర్య. నీకు అతని గురించి ఏం తెలియదా? లేదు అంటాడు ఆర్య. లాస్ట్ మంత్ మా అమ్మకి హార్ట్ సర్జరీ అయ్యిందని చెప్పాను కదా బెంగళూరులో, అది ఆయన చేశారు. 25 లక్షలు ఖర్చు అయ్యే ఆపరేషన్ 5 లక్షలకి చేశారు. చాలా మంచివారు అతను. నీ మరదలు నిజంగా లక్కీ అంటాడు. అవునా, అతని గురించి నేను పెద్దగా విన్నట్టు లేదు అని అంటాడు ఆర్య. రేయ్ నిన్నే కదరా పేపర్లో ఆర్టికల్ వచ్చింది ఆయన గురించి, చూడలేదా అంటూ క్యాంటీన్లో న్యూస్ పేపర్ తీసుకుని వచ్చి చూపిస్తాడు. హాస్పిటల్ హెడ్ పోస్ట్ని కూడా రిజెక్ట్ చేసిన Bengaluru top most doctor Gautam Varma అని ఉంటుంది. దాన్ని చూసిన ఆర్య ఆర్టికల్ మొత్తాన్ని చదువుతాడు. అప్పటి వరకు గౌతమ్ వర్మ చేసిన సర్జరీలో ఎంత సింపుల్గా తక్కువ ఖర్చుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసిన ట్రీట్మెంట్లో ఇంతవరకు ఒక్క ఫెయిల్యూర్ కూడా లేని ఆయన డాక్టర్ కెరీర్ చూసి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు ఆర్య. ఇంత పర్ఫెక్ట్ పర్సనా, పాపం మా కళ్యాణ్తో ఎలా వేగుతాడో ఏంటో అనుకుంటూ ఆర్టికల్ మొత్తాన్ని ఫోటో తీసి కళ్యాణికి పంపిస్తాడు. ఫోన్లో క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటున్న కళ్యాణి ఆర్య పంపించిన ఫోటోని హెడ్డింగ్ చూడగానే కళ్ళు పెద్దవి చేసుకొని ఆర్టికల్ మొత్తాన్ని చదువుతుంది. అమ్మ బాబోయ్, వీడు ఇంత పెద్ద డాక్టరా, ఇంత డెడికేట్ పర్సన్ లవ్ చేసి పెళ్లి చేసుకున్నా అంటే ఎవరు నమ్ముతారు అని అనుకుంటుంది కళ్యాణి. సూర్యుడి నింగిని వదిలి చందమామకు దారి ఇస్తుంటే కనుమరుగైపోతున్న పక్షుల జాతిని చూస్తూ తన క్యాబిన్ బాల్కనీలో కాఫీ తాగుతూ ఉంటాడు గౌతమ్.
బావా బావా అంటూ లోపలికి వస్తాడు ఫ్రెండ్ పవన్. ఏంట్రా ఇంకా ఇంటికి వెళ్ళవా? అసలే కొత్తగా పెళ్ళైన వాడివి, మా సిస్టర్ని కొంచెం అలా బయటికి తీసుకుని వెళ్ళొచ్చుగా, హనీమూన్కి కూడా వెళ్లకుండా ఫాస్ట్గా హాస్పిటల్కి వచ్చేసావు అంటాడు పవన్. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? నా వంట నేనే వండుకొని నేనే తిని నేనే గిన్నెలు కడుక్కొని దుప్పటి ముసుగు పెట్టుకొని పడుకోవాలి అంతేగా. దానికి బదులు ఆ ఉండేదేదో హాస్పిటల్లో ఉంటే బెటర్. అదేంట్రా అలా అంటావు? మా సిస్టర్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుందిగా అంటాడు పవన్. నీకు అలా అనిపిస్తుందా? అసలు మా పెళ్ళి ఎలా అయిందో నీకు తెలుసా అంటాడు గౌతమ్. నువ్వు ఏమైనా నన్ను పిలిచావా? లేదుగా. నా పెళ్ళి నాకే చెప్పకుండా చేశారు, ఇంకా నిన్ను పిలవడం కూడానా? నీకు చెప్పకపోవడం ఏమిటి బావా అని అడుగుతాడు పవన్. వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో మొత్తం వివరంగా చెప్తాడు గౌతమ్. వామ్మో, ఇలా కూడా పెళ్లి చేస్తారా? అయినా కొంచెమైనా చెప్పడానికి ఛాన్స్ ఇవ్వలేదా అని అడుగుతాడు పవన్. అంత ఛాన్స్ దొరికి ఉంటే అక్కడి నుంచి పారిపోయేవాడిని. నేను చేసిన తప్పల్లా బెంగళూరు నుంచి ఊరికి వెళ్ళడమే, వెళ్లకుండా ఉండాల్సింది అంటాడు. వెళ్లకుండా ఉండాల్సింది అనుకున్నా మీ మామయ్య నిన్ను ఏడ్చుకుంటూ తీసుకుని వెళ్ళేవాడు అంటాడు పవన్. అది నిజమేరా, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఆ రాక్షసి కోసం వంట చేసి ఇంటి పనులు చేసి పడుకోవాలి, దానికి గోలకి నా చెవులు పోతున్నాయి అంటాడు గౌతమ్. బావా అసలు అలా ఎలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు తను నీ భార్య నిజమే, మీ ఇద్దరికి ఇష్టం లేకుండా పెళ్లి జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీరు ఇద్దరు భార్యాభర్తలు. మనం పెళ్ళికి ఎంత విలువ ఇస్తాం నీకు తెలుసు కదా. ముక్కు మొహం తెలియని నీకోసం అందరినీ వదులుకొని వచ్చింది తను, నువ్వు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా అంటాడు పవన్. గౌతమ్ కళ్యాణికి ఛాన్స్ ఇస్తాడా ఇవ్వడా? నెక్స్ట్ భాగంలో చూద్దాం.